డ్రైనేజీలు భయంకరంగా ఉన్నాయని చెప్పేసి మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు స్పందించారు. విడివిడిగా ఇప్పుడు ఊరికి ముప్పై లక్షల రూపాయలు గ్రాంట్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఇంకా ఒక వంద రోజులు పూర్తయ్యేసరికి అన్ని నియోజకవర్గాల కంటే అభివృద్ధిలోని, శాంక్షన్లోని, గ్రాంట్లు తీసుకురావడంలోని ముందంజలో ఉంటాం. మనం నిర్వర్తించినన్ని ఈ యొక్క రివ్యూలు ఎవరో నిర్వర్తించలేదు. అసలు ఏ డిపార్ట్మెంట్ మీద ఏం ఉండాలనేది కూడా చాలా క్లారిటీతో ఉన్నాను నేను. ఐదేళ్లు పరిపాలించిన నాయకుడికి రాజానగరం కాన్స్టిట్యున్సీ మీద ఉన్న నాలెడ్జ్ కంటే నాకు రెట్టింపు నాలెడ్జ్ ఉంది రాజానగరం నియోజకవర్గంలో ప్రతి అణువు గురించి. ఒక రోడ్డు గురించి అడగండి, పంచాయతీ రోడ్డు గురించి అడగండి, are and B road గురించి అడగండి, ఇరిగేషన్ దాని గురించి అడగండి, లేదా తాగునీరు గురించి అడగండి, ఆర్డబ్ల్యూఎస్ గురించి అడగండి, ఏ ఎడ్యుకేషన్ గురించి అడగండి, హెల్త్ గురించి అడగండి, ఏది అడిగినా నా దగ్గర నాలెడ్జ్ ఉంటుంది. ఇప్పుడు కోరుకొండకి డిగ్రీ కాలేజీ లేదు, ఇప్పటి వరకు ఎవడో ప్రపోజల్ పెట్టలేదు. అసలు ఈ నియోజకవర్గంలో కోరుకొండ రాజానగరం చూస్తే రాజానగరం హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ కాలేజీ కూడా లేదు. గత పాలకులు ఎవడో పట్టించుకోలేదు. ఒక చూడండి మీరు బాగా, ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ లేకుండా జనాలు ఉండిపోయారు. ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో సిహెచ్సి లేదు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా లేకుండా ఉంది. అంటే పరిస్థితి ఏంటో చూడండి. అభివృద్ధి ఎక్కడ ఉందండి ఇక్కడ? అసలు ఒక సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లేకుండా ఒక నియోజకవర్గం హెడ్ క్వార్టర్ నడుస్తుంది అని అంటే సిగ్గుసేటు అనమాట ఇది. అలాంటిది ఇప్పుడు ఖచ్చితంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అనేది మనం ప్రాసెస్లో పెట్టాము. అలాగే కోరుకొండలో కూడా మనకి ఏదైతే పిహెచ్సి ఉందో, నా చిన్ననాటి నుంచి కూడా అది పిహెచ్సి లాగా ఉండిపోయింది, గోడ పడిపోతున్నాయి, అన్నీ పడిపోతున్నాయి. దాన్ని కూడా కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా మార్చాలని ప్రపోజల్ తీసుకొచ్చాం. అంటే ఈ రెండు కానీ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కానీ అయినాయి అని అంటే వైద్యపరంగా ప్రతి పేదవాడికి వైద్యం అందుద్ది అనేది మన ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా రాజానగరంలో మనకి డిగ్రీ కాలేజీ కావాలి, ఇంటర్ జూనియర్ కాలేజీ కావాలని ప్రపోజల్ తీసుకొచ్చాం. దాని శాంక్షన్ కూడా వీలైనంత తొందరగా తీసుకొస్తాం. మన కోరుకొండలో చూస్తే డిగ్రీ కాలేజీ లేక చాలామంది ఆగిపోతున్నారు. ఎప్పుడో ముప్పై ఏళ్ళ నాడు, సుమారు ముప్పై ఏళ్ళ నాడు పెట్టినట్టు, ముప్పై నలభై ఏళ్ల కింద పెట్టినట్టు రాజుబాబు జూనియర్ కాలేజీ అక్కడ ఆగిపోయింది. కానీ మనకి డిగ్రీ కాలేజీ రాకుండా అయిపోయింది. అంటే వైద్యం మీద విద్య మీద ఏమి ఇక్కడ పెట్టారు, ఏమీ పెట్టలేదు. ఎక్కడ ఏదో శంకుస్థాపన చేసామంటారు, శంకుస్థాపనలే తప్పదే ఏమీ లేదు. ఇరిగేషన్లో మనం కానీ చూసినట్లయితే ఇక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎక్కడ కూడా కాలువలు పూడికలు తీయకుండా, సబ్ కెనాల్ పూడికలు తీయకుండా రైతులు నీళ్లు వెళ్తాక ఎక్కడా లేవు. అలాగే పంప్ హౌసులు చూస్తే పంప్ హౌసులు అన్నీ కూడా రిపేర్లోనే ఉన్నాయి. కొన్ని పంప్ హౌసులు పనికి రాకుండా పోయినాయి. ఇప్పుడు పుష్కర పంప్ హౌసులు కానీ చూస్తే ఎనిమిది పంపులు ఉంటే నాలుగు పంపులు మాత్రమే పనిచేస్తున్నాయి. ఏంటంటే రిపేర్ మెయింటెనెన్స్ చేయకుండా ఉంది. తాగునీరు మీద శ్రద్ధ లేదు. ఓ జీవో తీసుకొచ్చారు, డమ్మీ జీవో. మేము ధర్నా చేస్తే దాని మీద రోడ్డు మీద ఉంటే ముప్పై నాలుగు మంది మీద కేసు కట్టి దాని మీద ఓ జీవో తీసుకొచ్చారు జలజీవన మిషన్ ద్వారా. టెండరే పిల్లలేదు. కనీసం ఆ గవర్నమెంట్ మీద చెప్పుకోవడానికి సిగ్గు. ఏడెనిమిది సార్లు టెండర్లు పిలిచిన వర్క్ కూడా ఒకడు కూడా టెండర్ వేయనటువంటి అపనమ్మకంతో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు.
అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ చాలా దుర్మార్గాలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా ఎదిరించి నన్ను ఎంత కించపరిచినా కానీ పర్వాలేదు, కానీ అభివృద్ధి మాత్రం ఆగదనే దానికి మాత్రం నేను రెడీగా ఉన్నాను. మొన్న ఏదో చెప్తున్నారు, మొన్న స్థానికంగా గతంలో పనిచేసినటువంటి ఆయన చెప్తున్నారు నాయకుడు, ఏదో కనకపు సింహాసనం ఎక్కించారు. అది కనకం ఎక్కిందా లేకపోతే సరైనటువంటి మగాడు ఎక్కాడా అనేది ప్రూవ్ చేసిన తర్వాత మాట్లాడుతాం తప్ప
సార్ నన్నయ్య యూనివర్సిటీకి వాళ్ళు సిబిఐ ఆరోపణలు పంపించండి అని అడుగుతున్నారు కదా సార్.
ఖచ్చితంగా. అంటే వీళ్ళు ఏంటంటే సో ఎప్పుడు కూడా ఆ నాయకుడికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే మనందరికి ఫస్ట్ నుంచి తెలుసు, రివర్స్లో వెళ్తాడు పాపం. రివర్స్లో వెళ్తే ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళు అందరూ ఆ రివర్స్కి తట్టుకున్నారు. నేను రివర్స్కి డబుల్ రివర్స్, ఆ డబుల్ రివర్స్ కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పుడు ఆరోపణలు చేసి ఆరోపణలు చేస్తే అతను మానేస్తాడు అని చెప్పి అనుకున్నారు. ఖచ్చితంగా సిఐడి ఎంక్వైరీ చేపిస్తాను, అందులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఫీజులు పెద్ద స్కామ్ జరిగింది, ఇంకా నీ స్కామ్ గురించి ఎవరికి మీకు ఎవరికి వివరించలేదు. అతను తెలిసిన తక్కువ, తెలియంది ఎక్కువ. అంటే ఇక్కడ వాళ్ళు అనుకుంటున్నది ఏంటంటే ఇది ఒకసారి ఏదో కనకపు సింహాసనం ఎక్కించడం లేకపోతే సునకపు సింహాసనం ఎక్కించడం ఇలాంటి డైలాగులు పెట్టి నన్ను డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే టీడీపీకి నాకు గొడవలు పెట్టి డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను డైవర్షన్లో ఉంటాను అనుకుంటాను. నా బ్రెయిన్ చాలా బాగా వర్క్ చేస్తుంది. నాది రాడార్ సిస్టమ్. రాడార్ సిస్టమ్ అంటే మనకి అతనికి ఐడియా ఉందో లేదో తెలియదు. రాడార్ సిస్టమ్ అనేది సిక్స్ ఇయర్స్ సర్వీస్ ఉంటుంది, అది డిఫెన్స్లో ఉంటుంది, అది అది ఎయిర్ ఫోర్స్లో ఒక వింగ్. అది అంటే విమానం వెనకాల తగలబెట్టేసేసి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళమంటారు. ఆడెళ్ళి టార్గెట్ని గుద్దేసిన తర్వాత అవకాశం ఉంటే బతకాలి, చచ్చిపోవాలి. కానీ ఆ రాడార్ సిస్టమ్ కంటే నా బ్రెయిన్ బాగా వర్క్ చేస్తుంది ఆయన చెప్పండి మళ్ళీసారి. కానీ అతను నన్ను డైవర్ట్ చేసి అతని మీద ఎంక్వైరీలు ఆపుకోవడానికి చూస్తున్నాడు. ఒక్క రియల్ ఎస్టేట్ స్కామ్ చూస్తే రెండు వందల యాభై కోట్లు తక్కువ కాకుండా ఉంటుంది వాళ్ళది. అందులో కూడా కరెంట్లో కూడా దొంగ కరెంట్లు వేయించారు. అందులో కూడా మనం చూస్తే సీలింగ్ బూమ్స్, ఆ సీలింగ్ ల్యాండ్స్, అదేవిధంగా చెరువులు కప్పెట్టేసుకోవడాలు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళ బినామీ సోదరులు ఒకళ్ళు పెట్టుకుని పనిచేశారు. ఇవన్నిటి మీద ఎంక్వైరీలు వస్తాయి. ఏం కంగారు పడద్దు, నేను కంగారు పడట్లేదు, ఎందుకంటే ఐదేళ్ళు ఉంది. ఇప్పుడు ఈ లోపల ఇప్పుడే కంగారు పడిపోయి నెల రోజుల్లో కంగారు పడిపోయి హడావిడి చేయడానికి నేను రాలేదు. హడావిడి చేసి ఏదో సినిమాల్లో కొత్తగా ఎస్ఐ వచ్చినాడు హడావిడి చేసి వాడు రిక్షాల వాళ్ళు ఆన్లైన్లో ఇబ్బంది పెట్టినట్టుగా నేను చేయను. మొత్తం కూకటి వేళ్ళతో పీకేసే ప్లాన్లన్నీ నా దగ్గర ఉన్నాయి. నాకు తెలిసి ఏం చేయాలో, నా బ్రెయిను, నాకున్న నాలెడ్జ్, నాకున్నటువంటి అవగాహన ఏంటనేది మీడియా పూర్వకంగా కాకుండా నేను పనిపూర్వకంగా ఓ రోజు మీడియాకి అర్థమయ్యేలా చేస్తాను. అతనికి కూడా పూర్తి స్థాయిలో అర్థమయ్యేలా చేస్తాను. నన్ను డైవర్ట్ చేయడానికి అతను సరిపోడు, అతని బ్రెయిన్ చాలదు. ఇప్పుడు దాకా అతను ఆడిన గేములన్నింటికి ప్రతిసారి తిప్పుకొట్టాం. అతను ఎప్పుడైతే నన్ను విమర్శిస్తాడో ఆ రోజల్లా నాకేదో సక్సెస్ అవుద్ది. ఇప్పుడు కూడా అతని ఆలోచన ఏంటంటే పార్టీలో నేను ఎదిగిపోతానేమో, నాకు ఉన్నత పదవులు ఇచ్చేస్తారేమో అని చెప్పి టెన్త్ క్లాస్ అని ఫోకస్ చేస్తున్నాడు. గతంలో ఎంపీటీసీ అని ఫోకస్ చేసి ఎమ్మెల్యే అవ్వడం ఎంపీటీసీ గడు అన్నాడు, అయ్యాము. ఇప్పుడు టెన్త్ క్లాస్ వాడు ఏం సాధిస్తాడు అనేది త్వరలో ప్రజలు చూస్తారు, నియోజకవర్గం చూస్తారు, నాయకులు చూస్తారు, మీరందరూ కూడా చూస్తారు. Thank you.
Sir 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 last ఇప్పుడు గంగ అదే గరగంపాలెంలోని కొండలు బాంబ్ బ్లాస్టులు జరుగుతున్నాయి సార్.
మీ మీరు మీ మీ క్వాలిఫికేషన్ ఏంటండి? మీ
దానివల్ల ప్రజలు భయభ్రాంతులు అవుతున్నారు. దానిపై మీరు.
దాని గురించి అడిగితేనే కదా, ఇప్పుడు దాని గురించి మనం అడిగితేనే కదా, దాని గురించి కంప్లైంట్ చేస్తేనే కదా ఎవరో ఒక ఛానల్లో రాశారు వీళ్ళు ఆపేస్తాకేదో అని చెప్తున్నాడు. మనం ఎక్కడన్నా గతంలో వాళ్ళకి అలవాటు ఉంది కదా, ఒక కుటుంబానికి ముప్పై ఏళ్ళు తవ్వుతుంటే కూడా వాళ్ళ ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళు టీ